సెవెంటీన్ థౌసండ్కి వస్తుంది అన్న.
Seventeen seventeen పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు ఒకటేసారి పదిహేడు వేలు.
Seventeen thousand seventeen పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు రెండు Twenty three model twenty four registration అన్న.
ఓకే
ఇది మనకి అన్న నైన్టీన్ థౌసండ్ అన్న.
ఓకే పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు.
టూ థౌసండ్ పంతొమ్మిది వేలు టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్
కెమెరాకి వెళ్ళి చూసి చెప్పు. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నావు? అందరు ఎదురు చేసే ఎంటీ ఎంటీ ఫిఫ్టీన్ ఫస్ట్ చెప్తావా?
M T
వద్దులే, స్కూటీ నుంచి చెప్పు. ఇక్కడ వద్దు, ఇక్కడ నుంచి చెప్పు. R C two hundred one lakh ten thousand మా ఫైనాన్స్ అవుతుంది కదా ఇది ఎయిటీన్ model కాబట్టి లక్ష పదివేలు లక్ష పదివేలకి ఆర్సీ టూ హండ్రెడ్.
two thousand eighteen model finance అవైలబుల్ ఉందన్న.
ఇది ఫైనాన్స్ కూడా అవుతుంది. చూసుకోండి, మీకు డౌన్ పేమెంట్ ఎంత కట్టాల్సి వస్తుంది, ఒక ఇరవై వేలు కడితే ఫైనాన్స్ అయిపోవచ్చు. బండి ఆర్సీ టూ హండ్రెడ్ మీకు లక్ష పదివేలకి, దీనికి ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వచ్చినట్టు ఆరు మాసాలకు ఒకసారి ఒక్కసారి ఎత్తుకోమో మెరుపు తీగ మెరుపు మెరుపు తీగ లెక్క అయితే శివలక్ష్మి ఆటోమొబైల్స్ అయితే కనిపిస్తా ఉంటది. బట్ స్టాక్ బాగుంది, ఎప్పుడు కూడా స్టాక్ ఫుల్ గా ఉంటది. కాకపోతే మనవానికి మూడు ఉండదు, నాకు టైం ఉండదు.
ఇది ఇది మనకి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి వచ్చేస్తుంది అన్న.
ఓకే, ఇరవై నాలుగు వేలకి ఇరవై నాలుగు వేలకి ఇస్తా అంట.
అవునన్న,
Hello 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 twenty twenty two twenty two.
two thousand twelve model twenty two అన్న.
ఈ విధంగా అయితే ఉన్నాయి గైస్ బండ్లన్నీ కూడా, అన్ని బండ్లు బాగున్నాయి. ఓకేనా, ప్రతి బండి మీద ఫైనాన్స్ అయితే అయిపోతుంది. బండ్లన్నీ నీట్ గా ఉన్నాయి, తక్కువ ధరలో ఉన్నాయి, చాలా చాలా మంచి ప్రైస్ లో ఉన్నాయి.
ఫిఫ్టీన్ థౌసండ్ పదిహేను వేలు
పదహైదు వేలు పదహైదు వేలకి యాక్సెస్. పదహైదు వేలకి ఇస్తావా యాభై వేలు చెప్తావా వచ్చినాక?
లేదన్న, పదిహేను వేలు అన్న. వీడియో చూస్తే చూపిస్తే ఆ రేటుకి ఇస్తారన్న.
అడుగుదాం ఇప్పుడే, ఇప్పుడు ఇప్పుడే అడుగుదాం. పదహైదు వేలకి స్కూటీ పదహైదు వేలకి ఇస్తావా, వచ్చినాక యాభై వేలకి ఇస్తావా?
ఈ యాభై వేలు ఎవరికి కొంటారు?
ఏమో నువ్వు చెప్తావేమో.
లేదన్న.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము శివలక్ష్మి ఆటోమొబైల్. శివలక్ష్మి ఆటోమొబైల్ మీకు ఎప్పుడో అప్పుడు అదేదో కాలంలో విన్నట్టు అనిపిస్తుంది కదా. సో అట్లనే ఉంటది.
ఆటో
ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వచ్చినట్టు ఆరు మాసాలకు ఒకసారి ఒక్కసారి ఎత్తుకోమో మెరుపు తీగ మెరుపు మెరుపు తీగ లెక్క అయితే శివలక్ష్మి ఆటోమొబైల్స్ అయితే కనిపిస్తా ఉంటది. బట్ స్టాక్ బాగుంది, ఎప్పుడు కూడా స్టాక్ ఫుల్ గా ఉంటది. కాకపోతే మనవానికి మూడు ఉండదు, నాకు టైం ఉండదు. సో అట్లా అవుతుంది. సో బట్ కాకపోతే ఇవాళ అయితే ఏదైతే అదైంది, చాలా దూరం నుంచి అయితే వచ్చేసాను, వీడియో అయితే తెచ్చేసాను మీకోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలో తెలుసు కదా, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం కంటిన్యూగా. Every day one or two videos అయితే మీకు కంటిన్యూగా అప్లోడ్ అయితేనే ఉంటాయి. ఇంత మంచి కంటెంట్, ఇంత మంచిగా మీకోసం ఆఫర్స్ ఎవరు తీసుకురారు, ఆ విధంగా అయితే వస్తుంది. అండ్ మీకు ఎప్పుడు చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్తాను, ఈసారి నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయి శివలక్ష్మి ఆటోమొబైల్స్. సో ఎప్పుడు చెప్పేది అయినా తర్వాత కూడా రావాలని కోరుకున్నాము, కాకపోతే డిలే అయిపోతా ఉంటాయి, ఏం చేయలేమన్నమాట. వస్తే మీ లక్కు. బండ్లు అయితే చాలా బండ్లు ఉన్నాయి, మీకు ఇంకా వేరే బండ్లు కూడా ఉన్నాయి, తెప్పిస్తా ఉన్నాము. నెక్స్ట్ వీడియో అప్పుడు చెప్పేటట్టే, లాస్ట్ టైం చెప్పినట్టే ఇప్పుడు కూడా చెప్తున్నా, నెక్స్ట్ వీడియో అయితే అదిరిపోతుంది, అది వచ్చినప్పుడు కథ, ఓకేనా? సో బండ్లు అయితే చాలా ఉన్నాయి, మంచి ఆఫరు, మంచి మంచి ప్రైజ్లు అయితే మీకు బండ్లు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. చాలా మంచి ప్రైజ్లు మీకు ఆర్సీలు ఉన్నాయి, ఎంటీ ఉంది, the best ప్రైజ్లు అయితే ఉన్నాయి. స్కూటీస్ కూడా లాస్ట్ టైం అయితే ఒక బండి కొంటే ఒక బండి ఆఫర్ ఇచ్చడం గుర్తుందా మీకు? సో ఆ విధంగా అయితే బండ్లు అయితే ఉంటాయన్నమాట. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఒక చిన్న మాట, RaviPrakash LIFESTYLE Instagram లో పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. సో మీ సపోర్ట్ చూపిస్తే స్వీట్ అండ్ షార్ట్ గా అక్కడ కూడా అప్లోడ్ చేస్తా ఉన్నాం అనమాట. రైడర్ రవిప్రకాష్ ఛానల్ కూడా ఎవరైనా రైడింగ్ ఇష్టం ఇంట్రెస్ట్ ఉంటే బండ్ల గురించి తెలుసుకోవాలంటే అక్కడ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెస్ట్ కంటెంట్, మీరు ఎంజాయ్ చేసే కంటెంట్ అయితే రాబోతుంది. సో సాయి నాయుడు అయితే ఉన్నాడు. సో సాయి సార్, సార్ నమస్తే సార్,
ఆయన ఆయన బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నారా? ఓకే, బాగానే ఉన్నాను నేను మీ దయ వల్ల.
బాగానే ఉంటాం.
ఆ కాలం ఎప్పుడు మనం లాస్ట్ జనరేషన్ లో కలిసినాం కదా, ఈ జనరేషన్ లో మళ్ళీ కలిసినాం.
అవును అవునన్నా.
సో మన హీరో అయితే ముందుకు వచ్చినాడు, అన్ని విషయాలు చెప్తాడు, ఓకేనా? స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాము, కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో
హాయ్ ఫ్రెండ్స్, అరా
చెప్పు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఒక్కసారి చేస్తే అలవా అలవాటు అయిపోతుంది. రెండు మూడు సార్లు చేసినావు కదా, ఎందుకు భయం?
అవునా?
ఓకే ఓకే, మళ్ళీ ready, start, lights, camera, action.
Action. Hi friends, welcome to Siva Laxmi auto zone. ఈ రోజు మన ముందుకు వచ్చింది స్ప్లెండర్.
లేదు కట్. ఓకే, ఏ రావట్లేదా?
హాయ్ ఫ్రెండ్, నా పేరు సాయి నాయుడు. మన షోర్ మా షోరూమ్ నేమ్ వచ్చి శివలక్ష్మి ఆటో జోన్. ఇది అడ్రస్ వచ్చి షాపూర్ సిగ్నల్, గాజులరామారం రోడ్, బిసైడ్స్ కేర్వేల్ హాస్పిటల్ హాస్పిటల్ పక్కన ఉంటుంది మన షోరూమ్ శివలక్ష్మి ఆటో జోన్ అని. ఈరోజు మన ముందుకు చాలా కలెక్షన్లు వచ్చినాయి. ఒకసారి మనం చూసి ఒకసారి కలెక్షన్ చూసి ప్రైస్ కూడా చెప్దాము.
ఓకే, ఫోన్ నెంబర్ ఒకసారి.
ఫోన్ నెంబర్ వచ్చి double nine four triple nine eight one eight six nine one triple seven five four five nine eight అండి.
Okay super. And ఇక్కడ ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నావు? అందరు ఎదురు చేసే ఎంటీ ఎంటీ ఫిఫ్టీన్ ఫస్ట్ చెప్తావా?
ఎంటీ
వద్దులే, స్కూటీ నుంచి చెప్పు. ఇక్కడ వద్దు, ఇక్కడ నుంచి చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఇది Activa two thousand fifteen model అన్న, థర్టీ నైన్ థౌసండ్ వస్తుంది అన్న, మన థర్టీ సెవెన్ దాకా వస్తుంది అన్న.
ఓకే, థర్టీ సెవెన్ తర్ Activa three G strong body ఉంటుంది, త్రీ జీ స్ట్రాంగ్ బాడీ ఉంటుంది చూసుకోండి.
బండి చాలా neat condition, two thousand fifteen model Activa three G.
సో ఫుల్ మీరు ఎంత వాడినా ఎంత వాడితే అంత బలం అనమాట, అట్లుంటది బాడీ. సో ఇక్కడ వచ్చేసి Activa one twenty five.
ఇది Activa Activa one twenty five C C అన్న, సెవెంటీన్ మోడల్ అన్న ఇది.
Okay, ముప్పై తొమ్మిది.
ఇది థర్టీ నైన్ థౌసండ్ అన్న, ముప్పై తొమ్మిది వేలు, two thousand two thousand seventeen model.
okay,
ఇది Aviator two thousand fifteen model అన్న, ట్వంటీ నైన్ థౌసండ్ అన్న, ట్వంటీ నైన్ thousand ఇరవై తొమ్మిది వేలు అన్న.
ట్వంటీ నైన్ ఇరవై తొమ్మిది వేలకి. యూనికార్న్.
యూనికార్న్ వచ్చి two thousand seven model, life అయిపోయింది అన్న ఇది.
ఓకే
మనకి లైఫ్ అయిపోయింది, బండి అయితే కండిషన్ అంతా బాగుంది, పేపర్ వ్యాలిడిటీ మాత్రం అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది.
ఓకే okay,
మనకి వచ్చి సెవెంటీన్ థౌసండ్కి వస్తుంది అన్న, seventeen thousand seventeen పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు రెండు పదిహేడు వేలు
seventeen seventeen పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు ఒకటేసారి, పదిహేడు వేలు రెండోసారి. సో పదిహేడు వేలకి మీకు యూనికార్న్, యూనికార్న్ బండి సెవెంటీన్ థౌజండ్, పదిహేడు వేలు.
పదిహేను వేలు ఇక్కడ వస్తుంది అన్న.
హిందీలో ఏమంటారు? पंद्रह सोलह सत्रह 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 हजार में गाड़ी मिल रहा है आपको, यूनिकॉर्न गाड़ी। सो कंडीशन नंबर वन है, जबरदस्त दिख रहा है, दिखने में भी थोड़ा स्क्रैचेस है उधर इधर।
టైర్లు వచ్చాయి.
సో కానీ బాగుంది బండి అయితే బాగుంది. పదిహేడు వేలకు మీకు యూనికార్న్ దొరుకుతుంది అంటే ఇంకెందుకు. సో పరిగెట్టుకుని రండి, ఓలా ఉబెరో ఫైవ్ మినిట్స్ లో ర్యాపిడో వచ్చేసేయండి డైరెక్ట్ గా షాప్ కి, ఓకేనా? సో ఇంకా
ఇది టూ ప్లాటిన్ అన్న, టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అన్న.
ఓకే,
ఇది మనకి ట్వంటీ ఫోర్ థౌసండ్ అన్న, twenty four thousand thirteen model.
twenty four ఇరవై నాలుగు వేలకి యూనికార్న్, సారీ ప్లాటినా చూసుకోండి.
బండి పేపర్ అని వ్యాలిడిటీ ఉంది, ప్లాటిన్ అన్న.
అండ్ ఇది okay okay ముప్పై మూడు ముప్పై మూడు వేలకి విక్రాంత్.
ఇది విక్రాంత్ వి వన్ ఫైవ్ అన్న, two thousand sixteen model అన్న. ఇది ఇది thirty thirty three thousand అన్న, ముప్పై మూడు వేలు.
అండ్ ఇది
ఇది అపాచి అన్న, టూ థౌసండ్ లెవెన్ మోడల్ అన్న, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అన్న,
ఓకే ఇరవై ఐదు వేలకి Apache one fifty C C, one sixty కదా ఇది, One sixty.
వన్ సిక్స్టీ అన్న. F Z two thousand sixteen model అది, థర్టీ సెవెన్ థౌసండ్ అన్న, ముప్పై ఏడు two thousand seventeen model, sixteen sixteen Vespa two thousand twelve model అనేది.
ఓకే ముప్పై ఏడు వేలు ముప్పై ముప్పై ఏడు వేలకి మీకు ఎఫ్జెడ్ వస్తుంది. And Vespa ఓకే
ఇది మనకి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి వచ్చేస్తుంది అన్న.
ఇరవై నాలుగు వేలకి ఇరవై నాలుగు వేలకి ఇస్తా అంట.
అవునన్న,
Hello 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 ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ టూ ఇది ఓకే
two thousand twelve model. ట్వంటీ టూ అన్న. ఇది Access two thousand eleven model అన్న. ఇది ఫిఫ్టీన్ థౌసండ్ అన్న.
ఫిఫ్టీన్ పదహైదు వేలు పదహైదు వేలకి యాక్సెస్.
ఫిఫ్టీన్ థౌసండ్ పదిహేను వేలు.
పదహైదు వేలకి ఇస్తావా యాభై వేలు చెప్తావా వచ్చినాక?
లేదన్న పదిహేను వేలు అన్న. వీడియో చూస్తే చూపిస్తే ఆ రేటుకి ఇస్తారన్న.
అడుగుదాం ఇప్పుడే, ఇప్పుడు ఇప్పుడే అడుగుదాం. పదహైదు వేలకి స్కూటీ పదహైదు వేలకి ఇస్తావా, వచ్చినాక యాభై వేలకి ఇస్తావా?
ఈ యాభై వేలు ఎవరికి కొంటారు?
ఏమో నువ్వు చెప్తావేమో, ఇస్తావు.
లేదన్న ఫిఫ్టీన్ థౌసండ్కి ఇస్తాను, ఇస్తాను.
ఓకే, పదహైదు వేలు తీసుకోండి, వచ్చి యాక్సెస్ అయితే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ తీసుకోపోవచ్చు.
బండి నీట్ పేపర్స్ అని వ్యాలిడిటీ ఉంది.
Okay super. MT fifteen ఎక్కువ ఊరించొద్దు మళ్ళీ.
ఎంటీ ఫిఫ్టీన్ టూ థౌసండ్
దాచిపెట్టి దాచిపెట్టి దయ్యం అయి మింగిందనే సామెత ఉంటుంది చూడు, అట్ట కాదు.
ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ అన్న.
రెండు వేల ఇరవై మోడల్
అవునన్నా.
చూసుకోండి. ఓకే,
ఇది మనకి ఓన్లీ నైంటీ ఫైవ్ థౌసండ్ అన్న.
ninety five.
Ninety five thousand twenty twenty model.
Okay, రెండు రెండు వేల A P registration.
బండి అయితే బండి సింగిల్ హ్యాండ్ ఉంది. బట్ ఇది ఏపీ రిజిస్ట్రేషన్ అన్న, A P registered.
Okay,
బండి అయితే నీట్ కండిషన్ ఉంది, పేపర్స్ అన్ని క్లియర్ ఉంటే తంబ అయిపోతుంది. Transfer కూడా
A P registration, A P బండ్లు కూడా అడుగుతూ ఉంటారు కదా, ఏపీ రిజిస్ట్రేషన్ బండి అయితే బండి అయితే భలే ఉంది.
నైంటీ ఫైవ్ థౌసండ్
రెండు వేల ఇరవై మోడలు, అది కూడా మీకు తొంభై ఐదు వేలు.
ninety five
దీంట్లో కొంచెం మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, అడగండి.
<laughs> ఇస్తా అన్న.
ఇస్తావు కదా? ఇస్తాడు, చాలా డిస్కౌంట్ కూడా ఇస్తాడు, తీసుకోండి. సో బండి అయితే జబర్దస్త్ ఉంది. బండి ఇప్పుడే వచ్చింది, జస్ట్ వచ్చింది అట్లా ఉంది అన్నమాట.
ఇప్పుడే వచ్చిందన్న, జస్ట్ ఇప్పుడు వచ్చి వాటర్ వాష్ చేయలే ఇంకా.
బండి అయితే నెంబర్ వన్ కండిషన్ లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఫైనాన్స్ అయిపోతుందా?
ఫైనాన్సిబిలిటీ లేదన్న, ఇది ఏపీ వెహికల్ కష్టం.
ఫైనాన్స్ ఏపీ వెహికల్ కష్టం ఫైనాన్స్.
ఏపీ వెహికల్ అవును, తెలంగాణ మళ్ళీగా చేపిస్తాను చేపిస్తాను.
ఆ తెలంగాణ వాళ్ళకైతే చేస్తావు. ఫైనాన్స్ ఉంది మన దగ్గర, ఫైనాన్స్ కానీ ఓన్లీ ఓన్లీ క్యాషా?
ఓన్లీ క్యాష్ అండి, ఓన్లీ Only cash.
మిగతా వాళ్ళకి చేస్తావు కదా, అది చెప్పు, అది చెప్పు ముందు.
మిగతా వాళ్ళు చేస్తాను, ఈ ఒక్క బండికి ఫైనాన్స్ చేయదన్న.
Twister
Twister two thousand thirteen model అన్న ఇది.
ఓకే,
ఇది థర్టీ త్రీ థౌసండ్ అన్న. బండి చాలా నీట్ కండిషన్ ఉందన్న.
ముప్పై మూడు వేలకు ట్విస్టర్ అంట, చూసుకోండి. బండి అయితే నీట్గా ఉంది, బండి కండిషన్ నీట్గా ఉంది. డెబ్బై మైలేజ్ వస్తుంది మీకు,
బండి తాళం తిప్పి సెల్ఫ్ చార్జ్ స్టార్ట్ అవుతుంది అన్న.
సెల్ఫ్ ఉంది, డిస్క్ బ్రేక్లు ఉన్నాయి, డెబ్బై మైలేజ్ వస్తుంది. Honda engine, body condition నీట్గా ఉంది, చూడడానికి కూడా బాగుంది. అండ్ మీకు తక్కువ ప్రైస్ లో. దీని మీద ఫైనాన్స్ అవుతుందా? కాదు కదా, ఫైనాన్స్ కాదు, చాలా ఓల్డ్ మోడల్ కాబట్టి.
ఫైనాన్స్ ఫైనాన్స్ కాదన్న, ఓన్లీ క్యాష్ అండి.
బండి మాత్రం కొత్తగా కనిపిస్తుంది.
చాలా neat condition.
And Splendor plus
Splendor plus two thousand twenty one model అన్నది.
ఓకే,
ఇది మనకి సిక్స్టీ ఫోర్ చెప్తున్నారన్న, సిక్స్టీ వరకు వస్తుందన్న, సిక్స్టీ వరకు ఇస్తారన్న.
సిక్స్టీ వరకు, అరవై వేల వరకు ఇస్తారంట.
అవునండి, ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ అన్న.
ఓకే, ఇది ట్వంటీ టూ మోడల్.
ఇది ట్వంటీ టూ మోడల్ అన్నది.
Okay, అరవై నాలుగు వేలు, అరవై నాలుగు వేలు.
ఇది సిక్స్టీ ఫోర్ థౌసండ్ అన్న, అరవై నాలుగు, two thousand twenty two model.
Okay nice. And ఇక్కడ చూస్తే మనకు ఎంటార్క్ అక్కడ కనిపిస్తుంది, అక్కడ నుంచి.
Ntorq two thousand ఇది ట్వంటీ టూ మోడల్ అన్న.
Okay
Ntorq two thousand twenty two model అన్నది.
ఓకే,
ఇది మనకి సిక్స్టీ నైన్ థౌసండ్ అన్న.
అరవై తొమ్మిది, అరవై తొమ్మిది వేల కంట చూసుకోండి. తర్వాత యాక్టివా ఉంది.
యాక్టివా ఫోర్ జీ అన్న, టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అన్న.
ఓకే,
ఇది మనకి ఫార్టీ ఫోర్ చెప్తున్నారు, ఫార్టీ వరకు వస్తుంది అన్న, సెవెంటీన్ మోడల్.
ఫార్టీ నలభై వేలకు వస్తాయంట, రెండు వేల పదిహేడు మోడల్.
ఫార్టీ అన్న, నలభై ఐదు వస్తుంది. వెస్పా అన్న, two thousand fourteen model.
Okay
Fourteen model ఇది మనకి థర్టీ త్రీకి వస్తుంది అన్న, ముప్పై మూడు
ముప్పై మూడు ముప్పై మూడు వేల కంట చూసుకోండి. వెస్పా ముప్పై మూడు వేలకు వస్తుంది. ఎంటార్క్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
Enter two thousand eighteen model అన్న అది.
ఓకే
అది మనకి థర్టీ నైన్ అన్న, ముప్పై తొమ్మిది eighteen model.
ముప్పై తొమ్మిది వేలకి Ntorq Eighteen model. ఇది
ఇది two thousand twenty two model అన్న. ఇది సేమ్ సిక్స్టీ నైన్ thousand అన్న, అరవై తొమ్మిది వేలు, ట్వంటీ టూ మోడల్.
ఓకే అరవై తొమ్మిది అరవై తొమ్మిది వేలు అంటే చూసుకోండి. అండ్ ఇక్కడ కూడా వెహికల్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి.
అది red, black red, black blue.
XL ఓకే
X L twenty three model అన్న ఇది. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రం తిరిగింది అన్న,
ఓకే ఫిఫ్టీన్ తిరిగింది. Okay ఇంకా okay ఓకే
fifteen thousand twenty three model అన్న. ఇది మనకి ఫార్టీ నైన్ థౌసండ్కి వస్తుంది అన్న, ట్వంటీ త్రీ మోడల్, twenty three.
నలభై నలభై తొమ్మిది నలభై తొమ్మిది వేలు అంట. ఎక్సెల్ టీవీఎస్ ఎక్సెల్ హండ్రెడ్ చూసుకోండి. Maestro Edge
Maestro Edge two thousand seventeen model అన్నది.
ఓకే
ఇది మనకి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చేస్తుంది అన్న, సెవెంటీన్ మోడల్ ఇది.
ముప్పై ఐదు వేలకు వస్తుంది చూసుకోండి.
అవునన్న.
అండ్ ఇది
ఇది మహీంద్ర డూరో అన్న, నైన్టీన్ థౌసండ్ అన్న, టూ థౌసండ్ పంతొమ్మిది వేలు, టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్,
ఓకే పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు. కెమెరాకి వెళ్ళి చూసి చెప్పు.
two thousand twelve model అన్నది.
ఓకే పన్నెండు మోడల్ పంతొమ్మిది వేలు అదనమాట. అండ్ ఇక్కడ పెప్లస్
Plus two thousand twenty twenty model అన్నది, ఫార్టీ నైన్ థౌసండ్ అన్న,
ఓకే ఫార్టీ నైన్ నలభై తొమ్మిది వేలు.
అవుతుంది.
దీనికంటే పెద్దగా ఉంది, ఇదేమో తక్కువ ఇస్తాను, దీనికంటే చిన్నగా ఉంది, ఇదేమో ఎక్కువ ఇస్తాను, ఎందుకని?
లేదన్న మోడల్ ఇయర్ బట్టి కాస్ట్ సైజులా, బట్ ఇయర్ వేరు కదా
సైజులు వేరే ఉన్నాయి కదా, అంతేనా? ఓకే ఇది ముసలి, ఇది ఓకే.
పొడుచుది.
ఇంకా
ఇది two thousand twenty three model అన్న, పెప్లెస్ అన్న.
పెప్లస్ ఓకే ఓకే
ఇది సిక్స్టీ సెవెన్ అన్న. ఇది ఓన్లీ సిక్స్ థౌసండ్ తిరిగింది, టూ థౌసండ్ ట్వంటీ త్రీ model అన్న.
బా బండి నీట్గా ఉంది,
చాలా నీట్ కండిషన్ ఉంది, ఓన్లీ సిక్స్ థౌసండ్ తిరిగింది అన్న.
బండి నీట్గా ఉంది ఇదైతే బండి. సో మేడి పండ్లు తినాలనుకుని చూసుకున్నారు, కింద వాడిని బాగాలేవు, బాగుండవు. చెట్టు పైన ఉన్నాయి, కావాలంటే ఎక్కి తినొచ్చు.
హీరో డెస్టినీ అన్న.
ఓకే
ఇది two thousand nineteen model, thirty seven thousand అన్న, ముప్పై ఏడు వేలు, నైన్టీన్ మోడల్, nineteen model Hero Destiny.
ముప్పై ఏడు వేలు ముప్పై ఏడు వేలకి destiny అది చూసుకోండి. నైన్టీన్ మోడల్ డెస్టినీ ముప్పై ఏడు వేలకి తక్కువ దొరుకుతుంది.
ఇది యాక్టివా అన్న, Activa two thousand eleven model అన్నది, అది ట్వంటీ నైన్ థౌసండ్ అన్న.
ఓకే ఇరవై తొమ్మిది వేలు. అక్కడ ఇంకోటి ఉంది.
అది ఫోర్టీన్ మోడల్ అన్నది, థర్టీ టూ థౌసండ్ అన్న.
ఓకే ముప్పై రెండు వేలు.
అవునన్న.
ఎక్సెల్ ఉన్నాయి కదా, మూడు ఉన్నాయి.
ఎక్సెల్ వచ్చి ట్వంటీ మోడల్ ఒకటి ఉందన్న, థర్టీ సెవెన్ పడుతుంది అన్న.
ఓకే
ఇంకోటి ట్వంటీ ఫైవ్ ఒకటి, ఒకటేమో ట్వెల్వ్ థౌసండ్ అన్న, పన్నెండు వేలు.
పన్నెండు వేలు పన్నెండు వేలకి మీకు ఎక్సెల్ కూడా వస్తుంది చూసుకోండి. సో ఇక్కడ చూస్తే ఇంకా బండ్లు ఉన్నాయి మనకు.
ఇంకొచ్చి కేటీ ఆర్సీ కేటీఎం KTM RC two RC R C K T M two hundred
RC అన్న, KTM అన్నా, నాకు ఏమో doubt ఉంది. సో కేటీఎం లో ఆర్సీ బండ్లు మూడు ఉన్నాయి. మూడు ఏమేం సిసి ఏంటి ఏం కథ కనుక్కుందాం రండి.
అన్న, ఆర్సీ కేటీఎం టూ హండ్రెడ్ అన్న, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అన్నది.
Eighteen model. Okay
ఇది వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అన్న, ఎయిటీన్ మోడల్,
లక్ష పది ఎయిటీన్ మోడల్ లక్ష పది వేలకి R C two hundred one lakh ten thousand.
two thousand eighteen model.
Finance అవుతుంది కదా ఇది ఎయిటీన్
అవైలబుల్ ఉందన్న.
లక్ష పదివేలు, లక్ష పదివేలకి ఆర్సీ టూ హండ్రెడ్. ఇది ఫైనాన్స్ కూడా అవుతుంది. చూసుకోండి, మీకు డౌన్ పేమెంట్ ఎంత కట్టాల్సి వస్తుంది, ఒక ఇరవై వేలు కడితే ఫైనాన్స్ అయిపోవచ్చు. బండి ఆర్సీ టూ హండ్రెడ్ మీకు లక్ష పదివేలకి, దీనికి ఫైనాన్స్ కూడా అయిపోతుంది. నైస్ కదా.
ఇది టూ థౌసండ్ ఇది సేమ్ అన్న colour two thousand eighteen model అన్న.
ఓకే,
ఇది same one lakh fifteen thousand వస్తుంది అన్న. ఇది వన్ ల్యాక్ టెన్, ఇది వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అన్న.
లక్ష పదివేలు, లక్ష పదహైదు వేలు, ఒక ఐదు వేలు పెంచుకున్నాడు ఇందాక నేను చెప్పినాను డైలాగ్, అంతేనా?
లక్ష పదిహేను వేలు అంతే అన్న. అంతే అన్న. ఇది టూ థౌసండ్ ట్వంటీ వన్ అన్న. ఇది ఫైనాన్స్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందన్న.
ఫైనాన్స్ అయిపోతాయి చూసుకోండి. అది ట్వంటీ వన్, అది కూడా లక్ష ఇరవై ఐదు వేలు.
వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ అన్న.
ఇదేంటి two hundred అయినా?
Two thousand twenty one model two hundred అన్నయ్య.
Two hundred, okay. Two hundred అయితేనే బాగుంటుంది. వన్ ట్వంటీ ఫైవ్ అయితే మళ్ళీ ఎటు కాకుండా అటు ఇటు కాంది అవుతుంది మళ్ళీ వన్ ట్వంటీ ఫైవ్ అయితే.
వన్ ట్వంటీ ఫైవ్ మూడు కూడా టూ హండ్రెడ్ అన్న.
సో లుక్ కోసం తప్ప పవర్ ఎంజాయ్ చేయలేరు. కేటీఎం అంటేనే పవర్ కదా. సో జబర్దస్త్ అన్నింటికి ఒక ఇరవై నుంచి ముప్పై వేల వరకు ఫైనాన్స్ డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది.
డౌన్
రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఒక పది ఇరవై వేలు కాదు కానీ ఎంతో కొంత అయితే తగ్గిస్తాడు, అయితే తగ్గిస్తాడు.
రెండు మూడు నాలుగు వేలు
బండ్లు బాగున్నాయి. అండ్ ఇటువైపు బైక్స్ ఉన్నాయి, చూద్దాము. అంతకంటే ముందు స్కూటీస్ ఇక్కడ చాలా ఉన్నాయి. సో చెప్పేస్తాడు గురువు గారు. సార్ హీరో రండి సార్.
అన్న. హోండా యాక్టివా అన్న six G two thousand twenty three model అన్న.
Okay,
ఇది twenty three model వచ్చి ఇది సిక్స్టీ ఫైవ్ అన్న.
twenty three model. Okay okay, sixty అరవై ఐదు వేల కంటే ట్వంటీ త్రీ మోడల్,
Sixty five thousand twenty three model. ఇది టూ థౌసండ్ ట్వంటీ టూ అన్న జూపిటర్, టీవీఎస్ జూపిటర్ అన్న.
twenty two model. Okay,
ఇది మనకు వచ్చి టూ థౌసండ్ వచ్చి ఫిఫ్టీ నైన్ థౌసండ్ అన్న.
యాభై తొమ్మిది యాభై తొమ్మిది వేల కంట ట్వంటీ టూ మోడల్.
యాభై తొమ్మిది వేలు ట్వంటీ టూ మోడల్.
ఇక్కడ జూపిటర్ ఇంకోటి ఉంది.
ఇంకో సెవెంటీన్ మోడల్ అనేది.
ఓకే, ముప్పై తొమ్మిది వేలకి బ్లాక్ కలర్లో ఉంది.
ఇది థర్టీ నైన్ థౌసండ్ అన్న, రెండు వేల పదిహేడు అన్న. ఇది హోండా యాక్టివా సిక్స్ జీ అన్న.
ఓకే,
ఇది ట్వంటీ టూ మోడల్ వచ్చి మనకి సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ వరకు వస్తుంది అనేది.
అరవై ఐదు వేలు, అరవై అరవై ఐదు వరకు వస్తుందంట.
అరవై వేలు అరవై వరకు వస్తుంది అన్న
బ్లాక్ కలర్లో బాగుంది.
ట్వంటీ టూ. ఇది ట్వంటీ త్రీ మోడల్ అన్న, యాక్టివా సిక్స్ జీ బ్లూ అన్న.
ఓకే,
ఇది మనకి వచ్చి ట్వంటీ త్రీ అంటే మనకి సిక్స్టీ ఫైవ్ వరకు వస్తుంది అన్న.
Sixty sixty five అరవై ఐదు అరవై ఐదు వేలకు వస్తాయంట.
Sixty five twenty three model.
బండి బ్లూ కలర్లో బాగుంది చూసుకోండి.
ఇది సేమ్, ఇది twenty three model Activa six G అన్న.
ట్వంటీ త్రీ మోడల్ అరవై ఐదు వేలకు వస్తున్నాయి. ఇంకా కొంచెం ఇంకొంచెం తగ్గుతుంది ప్రైజు మన ఛానల్ తరపు నుంచి వస్తే.
ఇది ట్వంటీ త్రీ మోడల్. వైట్ కలర్ కూడా ట్వంటీ త్రీ మోడల్ అన్న. ఇది సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అన్న, సేమ్ ప్రైస్.
సిక్స్టీ అరవై ఐదు వేలు. బండి బాగుంది, నీట్గా కనిపిస్తుంది, బాగుంది.
Twenty three model twenty three model. ఇది two thousand twenty one model అన్న, ట్వంటీ వన్.
ఓకే,
ఇది మనకి ఫిఫ్టీ నైన్ థౌసండ్ అన్న.
యాభై తొమ్మిది వేలకి.
అవునండి.
ఓకే
ఇది Suzuki Access one twenty five C C అన్న.
ఓకే,
ఇది two thousand twenty two model అన్న, sixty four అన్న, అరవై నాలుగు two thousand twenty two model.
twenty two model. Okay, అరవై నాలుగు అరవై నాలుగు వేలకి Access ఉంది మీకు. బాగుంటది బండి, మంచి పవర్ఫుల్ స్కూటీ. చెక్ చేసుకొని నచ్చితే తీసుకోండి, బండి బాగుంటది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
ఇది Jupiter one twenty five C C అనేది.
ఇక్కడ ఓకే,
ఇది మనకి ఫిఫ్టీ నైన్ థౌసండ్ అన్న, two thousand twenty one model,
యాభై తొమ్మిది వేలకి వస్తుంది. One twenty five C C బండి బాగుంది.
twenty one model,
ట్వంటీ ఫోర్ అంట మోడల్, ట్వంటీ వన్ అదే కదా.
ట్వంటీ వన్ అన్న,
ట్వంటీ ఫోర్ అంటే నేను షాక్ అయినా, అబ్బా నేను తీసుకోపోదానులే అనుకున్నా.
ట్వంటీ వన్. ఇది హోండా యావేటర్ అన్న, two thousand seventeen model అన్న, థర్టీ నైన్ థౌసండ్ అన్న, ముప్పై తొమ్మిది వేలు హోండా యావేటర్.
బాగుంది. okay ఓకే, ముప్పై తొమ్మిది వేలకి. రెండు బండ్లు ఒకటే కలర్ ఉన్నాయి కదా, సైజు కూడా ఒకటే, ఎందుకట్లా?
ఇయర్ తేడా అన్న, హోండా టీవీఎస్.
హోండానే, హోండా బ్రాండ్కి డబ్బులు తీసుకుంటున్నాడు చూడు, చూసుకోండి.
ఇది two thousand twenty three model అన్న.
ఓకే ఓకే ఓకే, Jupiter Jupiter ఎర్ర పిల్ల ఉంది, నల్ల పిల్ల ఉంది, ఏది కావాలని తీసుకోవచ్చు.
ఇది బ్లాక్ కలర్ది ట్వంటీ త్రీ మోడల్ అన్న. Jupiter twenty three ట్వంటీ త్రీ మోడల్ వచ్చి మనకి ఇది సిక్స్టీ ఫైవ్ వరకు ఇచ్చేద్దాం అన్న.
అరవై ఐదు అరవై ఐదుకి ఇచ్చేస్తాడంట.
అరవై ఐదు అన్న. ట్వంటీ త్రీ మోడల్ అన్న,
ట్వంటీ త్రీ మోడల్ అరవై ఐదు వేలకి.
ఓన్లీ ఫైవ్ థౌసండ్ తిరిగింది.
ఇది ఇది
ఇది రెడ్ కలర్ అన్న, two thousand nineteen model.
Okay,
మనకి ఫార్టీ నైన్ థౌసండ్ వరకు ఇచ్చేద్దాం అన్న.
నలభై తొమ్మిది నలభై తొమ్మిది వేలకి ఇస్తా అంట. ఈ రెండు బండ్లు బాగానే ఉన్నాయి చూసుకోండి. ఫైనాన్స్ అయిపోతాయి అన్నింటికి.
ఇది సేమ్ అన్న, టూ థౌసండ్ ట్వంటీ రెండు ట్వంటీ త్రీ మోడల్ అన్న, twenty three model twenty three model smart connect అన్న. ఇది ఇది సిక్స్టీ ఫైవ్ వరకు వస్తుంది అన్న, ట్వంటీ త్రీ మోడల్ అరవై ఐదు అన్న.
ఓకే, అర అరవై ఐదు వేలు అరవై ఐదు వేల కంటే బండి నీట్గా ఉంది చూడ్డానికి కూడా.
ట్వంటీ త్రీ మోడల్ అన్న, smart Connect అన్న, రెండు స్మార్ట్ కనెక్ట్ అన్న.
Twenty three model. ఓకే, రెండు కూడా సేమ్ ప్రైజా?
ఇది రెండు సేమ్ ప్రైస్ అన్న, రెండు Same twenty three model.
Super. Okay
ఇది two thousand twenty three model ఇది కూడా.
ఓకే, one twenty five C C.
ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అన్న. ఇది sixty nine thousand అన్న, అరవై తొమ్మిది వేలు అన్న.
Okay, అరవై తొమ్మిది అరవై తొమ్మిది వేలకే మీకు బండి బాగుంది చూడ్డానికి.
Two thousand twenty three model one twenty five C C అన్న.
ఓకే, నైస్. ఇక్కడ గ్లామర్
గ్లామర్ అన్న, ఇది Glamour I three S model అన్న, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అన్న.
స్టార్ట్ అయింది నలభై తొమ్మిది వేల కంటే చూసుకోండి.
మన ఫార్టీ నైన్ థౌసండ్ అన్న, నలభై తొమ్మిది వేల. బండి చాలా నీట్ కండిషన్. ఇది కూడా ఇవాళ వచ్చింది మార్నింగ్ వచ్చి.
ఓకే, చూసుకోండి. అండ్ ఇది ఓకే
పల్సర్ టూ ట్వంటీ ఎఫ్ అన్న, ఇది మనకి ఎయిటీన్ మోడల్ అన్న, ఇది సిక్స్టీ నైన్ థౌసండ్ అన్న.
అరవై తొమ్మిది అరవై తొమ్మిది వేలకి చూసుకోండి Pulsar two twenty F.
Two twenty F. ఇది Pulsar N S one sixty C C అన్న, two thousand twenty one model అన్న.
ఇది Okay, twenty one model డెబ్బై నాలుగు వేలకి NS one sixty
ఇది seventy four thousand అన్న. ఇది one sixty twenty one model అన్న. ఇది సేమ్, ఇది ట్వంటీ వన్ మోడల్ అన్న. ఇది సేమ్ సెవెంటీ ఫోర్ థౌసండ్ అన్న,
డెబ్బై నాలుగు వేలకి ఎన్ఎస్ బండ్లు అయితే ఉన్నాయి చూసుకోండి.
two thousand twenty one model.
Twenty one model అంట. అండ్ ఇక్కడ చూసుకుంటే అవెంజర్ ఉంది మనకోటి.
Avenger two thousand seventeen model అన్న.
ఓకే,
ఇది మనకి థర్టీ నైన్ థౌసండ్ అన్న.
ముప్పై తొమ్మిది వేలకి two twenty cruise.
Cruise
And ఇక్కడ పల్సర్.
పల్సర్ ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అన్న.
ఓకే
ఇది ఓన్లీ ఫోర్ థౌసండ్ తిరిగింది అన్న. బండి చాలా నీట్ కండిషన్ ఉంది.
ఓకే, డెబ్బై తొమ్మిది వేలు అంట చూసుకోండి.
ఇది మనకి సెవెంటీ నైన్ థౌసండ్ అన్న.
బండి డెబ్బై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. పల్సర్ కొత్తగా ఉంది. Splendor plus
Splendor plus two thousand fourteen model అన్న, ట్వంటీ నైన్ థౌసండ్ అన్న, ఇరవై తొమ్మిది వేలు అన్న.
ఇరవై తొమ్మిది వేలు ఇరవై తొమ్మిది వేలకి స్ప్లెండర్.
స్ప్లెండర్ ప్లస్
ఓకేనా, Splendor plus twenty nine thousand.
ఇది సేమ్ సేమ్ మోడల్ అన్న, ట్వంటీ నైన్ థౌసండ్ అన్న, టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్.
ఇయో బండ్లు లో బడ్జెట్లో తావు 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 అంటారు కదా, పదహైదు వేలు, పదహారు వేలు, ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై ఐదు వేలు బండ్లు ఉన్నాయి, వచ్చి తీసుకోండి. ఓకేనా. సో లో బడ్జెట్లో తావు తావు అంటారు, తెచ్చినా కదా ఎంత లైక్లు కొడతారో చూస్తా నేను. ఇక్కడ వి ఫిఫ్టీన్.
ఇది మన V three Bajaj Vikrant two thousand sixteen model, seventeen అనేది థర్టీ నైన్ థౌసండ్ అన్న.
okay ఓకే ముప్పై ముప్పై తొమ్మిది వేలకి డిస్క్ బ్రేక్ కూడా ఉంది.
బండి చాలా నీట్ కండిషన్ ఉంది, డిస్క్ బ్రేక్ ఉంది, brakes
So Shine
Shine twenty twenty five thousand వస్తుంది టెన్ మోడల్ అనేది, ఇరవై ఐదు వేలు అన్న.
ఇరవై ఐదు వేలకి ఇరవై ఐదు వేలకి షైన్ కూడా దొరుకుతుంది.
దాని పేపర్ వ్యాలిడిటీ కూడా ఉంది.
ఓకే
ఇది two thousand seventeen model C B Shine అనేది ఫార్టీ నైన్ థౌసండ్ అన్న,
ఓకే నలభై ఐదు వేలు నలభై తొమ్మిది వేలు.
Forty nine.
Okay, Passion Pro.
ఇది గ్లా Passion Pro I three S model అనేది nineteen model forty nine thousand అన్న.
Okay, నలభై తొమ్మిది వేలు అంట.
సో అక్కడ ఇంకోటి మనకు
ఇది మహీంద్రా సెంచురో అన్న, టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అన్న ఇది. ఇది ట్వంటీ నైన్ థౌసండ్ అన్న, ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది వేలు అంట చూసుకోండి. మహీంద్రా సెంచురో. సో మోజో కనపడకుండా పోయింది, బట్ సెంచురో అక్కడక్కడ కనపడతా ఉంది.
గ్లామర్ అన్న ఇది. అది Glamour I three S model, nineteen model, nineteen రెండు నైన్టీన్ మోడల్ అన్నది.
Okay ఓకే
ఇది forty five forty four forty seven దాకా వస్తుంది అన్న, ఫార్టీ ఫోర్ ఫార్టీ సెవెన్ దాకా వస్తుంది.
నలభై నాలుగు వేలకి నలభై ఏడు వేలకి అట్లా వస్తాయంట.
నైన్టీన్ మోడల్.
పంతొమ్మిది మోడలు, బండ్లు బాగున్నాయి, త్రీ డి ఎంబ్లమ్ ఉంది. ఇక్కడ
ఇది ట్వంటీ త్రీ మోడల్ అన్న, twenty three model twenty four registration అన్న.
okay ఓకే
ఇది మనకి సెవెంటీ ఫైవ్ దాకా వస్తుంది అన్న, డెబ్బై ఐదు ఇరవై నాలుగు ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్.
డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు అంట. ప్రైస్ కొంచెం తగ్గుతుంది, గుడ్ ప్రైజే, వెరీ గుడ్ ప్రైస్ చూసుకోండి. అంటే మళ్ళీ నేను అట్టంటే మళ్ళీ పెంచుతాడేమో, మళ్ళీ తగ్గియడమో చూసుకోరు. మళ్ళీ రైడర్ ఇది అపాచి.
ఇది అపాచీ అన్న, ఇది Apache two thousand nineteen model అనేది, one sixty C C four B అన్న.
Okay
వచ్చి మనకి సిక్స్టీ నైన్ థౌసండ్ అన్న, అరవై దాకా వస్తుంది అన్న ఫైనల్గా.
అరవై తొమ్మిది వేలకి చూసుకోండి.
ఇది Yamaha F Z two thousand nineteen model అన్న.
ఓకే
ఇది మనకి వచ్చి టూ థౌసండ్ నైన్టీన్ అన్న, ఫిఫ్టీ నైన్ వస్తుంది ఫైనల్ అన్న, యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది
Two thousand nineteen twenty twenty registration,
యాభై తొమ్మిది వేలు nineteen model చూసుకోండి.
twenty twenty registration అన్న.
అండ్ అవెంజర్స్ చెప్పినాడు మీకు తక్కువ బడ్జెట్లో.
అవెంజర్ ట్వంటీ క్రూజ్
ఈ విధంగా అయితే ఉన్నాయి గైస్ బండ్లన్నీ కూడా, అన్ని బండ్లు బాగున్నాయి. ఓకేనా, ప్రతి బండి మీద ఫైనాన్స్ అయితే అయిపోతుంది. బండ్లన్నీ నీట్గా ఉన్నాయి, తక్కువ ధరలో ఉన్నాయి, చాలా చాలా మంచి ప్రైస్లో ఉన్నాయి. సో చూసుకోండి, ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా బండ్లు మంచి మంచి ప్రైజ్లు అయితే మీకు ఉన్నాయి. అండ్ అన్ని బండ్ల మీద మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో మీకు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి కదా ఫైనాన్స్ అయ్యేది, సెవెంటీన్ నుంచి అయితే సెవెంటీన్ కింద ఉన్న బండ్లకైతే ఫైనాన్స్ కావు, సెవెంటీన్ పైన ఉన్న బండ్లు సెవెంటీన్ మోడల్ కూడా ఫైనాన్స్ అయితే అయిపోతాయి.
సెవెంటీన్ నుంచి అన్న.
మినిమం ఒక fifteen thousand twenty thousand down payment కట్టుకొని మీరు ఫైనాన్స్ అయితే తీసుకోవచ్చు. అదేంటన్నా చిన్న బండ్లకు చెప్తారు, పెద్ద బండ్లకు అట్లా చెప్పారు అంటే పెద్ద బండ్లకు కూడా మీకు ఆర్సీ టూ హండ్రెడ్లో కూడా మీరు ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు కట్టుకుంటే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో ఈ బండ్లో కూడా ఆర్సీ టూ హండ్రెడ్లో కూడా ఇరవై వేలు ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. అన్ని బండ్లు ఎన్ఎస్లు ఉన్నాయి, మైలేజ్ బైక్స్ ఉన్నాయి, చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE Instagram కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. రైడర్ రవిప్రకాష్ ఛానల్ ఇంట్రెస్ట్ ఉంటే రైడింగ్స్ కూడా అక్కడ వస్తాయి, ఎంజాయ్ చేయండి. అండ్ ఇది వాళ్ళ వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా లైక్ చేసి మీ కామెంట్ కింద చెప్పండి, ఓకేనా? సో మన హీరో ఏం చెప్తారో ఒకసారి ఫైనల్ గా ఏమన్నా మీ కంక్లూడ్
ఇంక్లూడ్ ఏమైనా మీరు రాండి, వచ్చి మంచి బెస్ట్ ప్రైస్ ఇస్తామన్న.
బెస్ట్ ప్రైజ్ ఇస్తావు, ఓకేనా?
ఇస్తానన్న.
నెక్స్ట్
రవి ప్రకాష్ అన్న ఛానల్ చేసి కంపల్సరీగా డిస్కౌంట్ ఇచ్చి ఇస్తామన్న.
ఓకే, నెక్స్ట్ వీడియో ఎప్పుడు వస్తుంది?
నెక్స్ట్ వీడియో
మళ్ళీ సిక్స్ మంత్స్,
సిక్స్ మంత్స్ కదా, ఈసారి ఒక ఫిఫ్టీన్ డేస్ తీద్దామా.
ఫిఫ్టీన్ డేస్.
త్వరలో మన కొత్త షోరూమ్ కూడా వస్తుందన్న, అది అక్కడ కొత్త వీడియో అక్కడ తీద్దామన్న.
సో ఓకే, లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఈ వీడియోలో కూడా మేము అదే చెప్తున్నాం, ఒక
ఈసారి కొత్త వీడియో కొత్త షోరూమ్ వస్తుంది.
పదిహేను రోజుల్లో మళ్ళీ ఒక ఒక షాప్ అయితే మీకు ఇంకో దగ్గర కూడా శివలక్ష్మి ఆటో జోన్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ కూడా బండ్లు మీకు నెక్స్ట్ వీడియో మీకు పవర్ఫుల్, ఓకేనా? అదైతే చెప్పగలుగుతా.
వర్క్ నడుస్తుంది అక్కడ, వర్క్ ప్రాసెసింగ్ లో ఉంది. మీకు కరెక్ట్ ఫిఫ్టీన్ టెన్ డేస్ లో మనకి షోరూమ్ ఓపెన్ అవుద్ది.
అదే
అప్పుడు మనకి కంపల్సరీ వీడియో కలిసి చేస్తాం మనం.
కన్స్ట్రక్షన్ నడుస్తుంది, ఇండియా కన్స్ట్రక్షన్ కాదు చైనా కన్స్ట్రక్షన్ నడుస్తుంది.
<laughs>
సో తొందరగా అయిపోతుంది, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేస్తే bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.